సరే నేను సరే మేడం,
kcr గారి మీద చేస్తున్నటువంటి కుట్రను పంచుకుంటున్నాయి.
కవిత గారే చెప్పారు కదా అవినీతి జరిగింది.
ఏమని? అవును, చాలా మంది congress వాళ్ళు చెప్పలేరా? congress వాళ్ళు చెప్పలేరా?
ఇక్కడ kcr గారి కూతురు మేడం,
అయితే మాత్రం congress వాళ్ళు చెప్పలేరా? మంత్రులు చెప్పలేరా? రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రండి. రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు.
వాళ్ళంతా ఒక ఎత్తు మేడం, ఇక్కడ ఒక ఎత్తు కదా.
రాహుల్ గాంధీ గారే చెప్పిండ్రు. అప్పుడు ఇక కవిత గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా విభేదించినప్పుడు ఎవరైనా మాట్లాడతారు. ఆ ఆమె ఎందుకు విభేదించిందో, ఆమె మనసులో ఏముందో కారణం తెలియదు కదా.
ఓకే, సో జస్ట్ విభేదాలే,
ఎట్లా చెప్తా? అంతే,
కాళేశ్వరంలో జరగలే అవినీతి.
జరగలే, ఎలాంటి అవినీతి జరగలేదు.
brs కార్యకర్తగా నమ్ముతున్నారు.
ఎస్, వంద శాతం నమ్ముతున్నా. నేనే కాదు, telangana ప్రజలు కూడా నమ్ముతున్నారు.
రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో
జరిగితే గనక జరిగితే గనక ఘోష్ కమిషన్ నివేదికను అర్ధరాత్రి అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఉంటుందా? దొంగరాత్రి అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఉంటుందా? చర్చలు లేకుండా ఏకపక్షంగా సిబిఐకి అప్పగించాల్సిన అవసరం ఉంటుందా? ఈయన చర్యలు తీసుకోకపోవునా? అక్కడ ఏమన్నా జరిగి ఉంటే నిర్ధారణ జరగకపోవునా?
ఓకే
ఘోష్ కమిషన్ ఏమన్నా ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టు నిరూపించిందా?
ఓకే
ఎక్కడ ఎక్కడ అవినీతి ఎక్కడ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, అది ఎంత పెద్ద ప్రాజెక్టు, ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి, ప్రపంచంలోనే ఎత్తైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కదా, kcr గారి మానస పుత్రిక కదా, తరాల telangana తల్లి దూపదీర్చినటువంటి ఆ బిడ్డడు kcr కదా. కాళేశ్వరం ఒక మహాద్భుతం కదా, ఎవరెస్ట్ అంత కీర్తిని kcr గారికి సంపాదించి పెట్టింది కదా. మరి ఆ కీర్తి మీద దుమ్ము పోయడానికి, బురద జల్లడానికి, మసకబార్చడానికి ఈ congress bjp లో ఆడుతున్నటువంటి డ్రామా కాళేశ్వరం కూలిందనే ప్రచారం.
అంటే రేపు
కాళేశ్వరం కూలిందా? మేడిగడ్డలో రెండు పిల్లలు కుంగితే కాళేశ్వరం కూలిందంటారా? కాళేశ్వరం ఎన్ని వందల సార్లు సామాన్య కార్యకర్త కాదు, ఇటీవల నేను ఆ ఒక సోషల్ మీడియాలో చూసిన ఒక చిన్న పిల్ల కాళేశ్వరం అంటే ఏంటో చెప్తుంది. ఎన్ని ఎంత గ్రావిటీ ఉంది, ఎన్ని కెనాళ్ళు ఉన్నాయి, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి అక్కడ ఆ కాళేశ్వరం పరిధిలో ఎట్లా ఉన్నదని ఆమె వివరిస్తా ఉంది.
అదే మేడం.
ఇట్లా అందరికీ కంటపాఠం అయిపోయింది కదా. మూడు బరాజులు, పదిహేను ప్రాజెక్టులు, గ్రావిటీ ఎంత, ప్రెజర్ మైన్స్ ఎంత, ఇవన్నీ చెప్తూనే ఉన్నారు కదా.
ఓకే, సో కాళేశ్వరంలో అవినీతి జరగలేదు, కాన్ఫిడెన్స్గానే ఉన్నారు పక్క.
జరగలేదు. ఎస్, ఎలాంటి విచారణలైనా జరగకూడదు,
రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో brs ఏమైనా మైనస్ అవుతుండొచ్చా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇష్యూలు కాబట్టి?
ఏ మాత్రం జర కాదు, ఏ మాత్రం కాదు. ఇవాళ రాష్ట్రం యావత్తు అన్న
అంటే కార్యకర్తలు అయోమయంకి వెళ్ళి అక్కడ కవిత గారా లేకపోతే ఇక్కడ kcr గారా అట్లాంటి
లేదు లేదు brs గారి brs లో kcr గారి నాయకత్వం మీద సంపూర్ణ విశ్వాసం కార్యకర్తలకు, telangana ప్రజానికానికి కూడా. కొద్దిపాటి ఓట్ల తేడా కదా మొన్న congress గెలిచింది.
అవును, ఇప్పుడు జన్మలో రాదంటున్నారు brs జన్మల రాదంటున్నారు మేడం.
కొద్ది ఆ, వాళ్ళు అంటారు, వాళ్ళు ఏదైనా అంటారు. ఆ పదేళ్ళు వాళ్ళ ఇంట్లో కూర్చోలేదా? మేము ఇచ్చినాం రాష్ట్రం ఇచ్చినాం రాష్ట్రం ఇచ్చినాం అని చెప్పుకున్న congress పదేండ్లు ఇంట్లో కూర్చోలేదా?
మీరు కూడా పది సంవత్సరాలు కూర్చుంటారా?
పది లేదు, నేను అది కాదు చెప్పడం.
యా.
ఈ ఈ గెలుపునే శాశ్వతమని వాళ్ళు ఎట్లా అనుకుంటారు? ఈ గెలుపు చావు తప్పు కన్నులొట్టబోయినట్టు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో గెలిచినటువంటి ఈ అసెంబ్లీ గెలుపును గెలుపు అనుకుంటారా?
kcr గారు చ చనిపోయినటువంటి పాము, సచ్చిన పాము, kcr గురించి మాట్లాడి వేస్ట్ అని చెప్పేసి మొన్న రేవంత్ రెడ్డి గారు అన్నారు. సో ఏమనుకోవచ్చు ఆ మాటలు?
telangana రాష్ట్ర సాధకుడు, ప్రగతి పథంలో telangana ను నిలిపినటువంటి ఉద్యమ దళపతి, తొలి ముఖ్యమంత్రి kcr గారు చిరంజీవి. kcr గారు telangana కు చిరంజీవి. telangana అంటేనే kcr, kcr అంటేనే telangana అన్నప్పుడు kcr ఎట్లా చచ్చిన పాము అవుతాడు? telangana telangana అంటేనే kcr, kcr అంటేనే telangana.
అదే
ఖచ్చితంగా kcr చిరంజీవి. telangana ఉన్నంత వరకు kcr ఉంటారు. ఆయన పనులు ఉంటాయి, ఆయన నిర్మాణాలు ఉంటాయి. ఆ ఎన్ జిల్లాల ఏర్పాటు, గ్రామ పంచాయతీల ఏర్పాటు, నూతన మండలాల ఏర్పాటు, భవనాలు, రోడ్లు, ఒక్క నిర్మాణాలు కాదా కాదు కదా, ప్రాజెక్టులు, విద్యా సంస్థలు, మెడికల్ కాలేజీలు, ఎంత అభివృద్ధి. ఈ ఇరవై ఒక్క నెలల్లో congress చేసినటువంటి ఒక్క పని చూపించగలుగుతారా? సన్న బియ్యం ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇది తప్ప ఇంకొక రాగం ఉన్నదా?
ఫ్రీ బస్ ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లులు కడు ఇందిరమ్మ ఇల్లులు కడుతున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం.
ఏ ఫ్రీ బస్సు ఎన్ని బస్సులు ఇచ్చిండ్రు? ఫ్రీ బ
నేనే నాలుగు చెప్
రేషన్ కార్డులు brs ఇవ్వలేదా? ఎన్ని అబద్ధాల congress. ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డులు brs ఇస్తే వీళ్ళు ఏం చెప్ప, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. లక్ష ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తే ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు.
యా మేడం,
అన్ని నోరు తెరిస్తే అబద్ధాలు congress, అబద్ధాలు తప్ప congress అబద్ధం అంటేనే congress, ఇంకా వేరే చెప్పాల్సిన పని లేదు. congress అంటే అబద్ధం, అబద్ధం అంటే congress.
congress మీద చాలా చాలా ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నారు మేడం.
ఎట్లయితే ఎట్లయితే telangana అంటే kcr, kcr అంటే telangana అని చెప్తున్నామో అట్లే అబద్ధం అంటే congress, congress అంటే అబద్ధం.
ఓకే, చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లున్నారు.
ఫ్రస్ట్రేషన్ కాదు ఇది, వాస్తవం ఇది, వాస్తవం ఇది, వాస్తవం ఇది.
అంటే అధికారం మిస్ అయింది.
ఫ్రస్ట్రేషన్ ఎంత మాత్రం కాదు, ఫ్రస్ట్రేషన్ ఎంత మాత్రం కాదు. ప్రజల్ని ఎంతకాలం మభ్యపెడుతుంది congress, ప్రజల్ని ఎంతకాలం మభ్యపెడుతుంది bjp? రెండు జాతీయ పార్టీలు కుట్ర చేసి మరి దేశ్కి నేతగా ఎదుగుతున్నటువంటి kcr గారిని ఇక్కడ ఈ నీటి వనరు పంపిణీ, ఇక్కడ వ్యవసాయం మరి లక్షల కోట్ల లక్షల టన్నుల ధాన్యం నుంచి కోట్ల టన్నుల ధాన్యం వరకు ఉత్పత్తి మరి పద్నాలుగో పన్నెండో స్థానం నుంచి మొదటి స్థానంలోకి ఎగిసింది.
అదే
ఇక్కడి పంట తీరు, ఇక్కడి నీటి వనరు వినియోగము, ఇక్కడి అభివృద్ధి, ఇక్కడ ఇరవై నాలుగు గంటల కరెంటు, ఈ అభివృద్ధి అంతా చూసి మాకు కావాలని మహారాష్ట్ర, మమ్మల్ని మా మా జిల్లాలు మీ telangana లో కలుపుకోమని కర్ణాటక వీళ్ళు అడుగుతా ఉంటే దేశవ్యాప్తంగా kcr గారి పాలన అవసరమని ప్రజలు అనుకుంటున్న సందర్భంలో kcr తమకి ఎక్కడ పోటో అని రెండు జాతీయ పార్టీలు కుట్ర చేసి అణచాలని
ఒకరు మేడం, telangana లోనే kcr గారిని ఓడించిండ్రు, ఇంకా జాతీయ పార్టీలు భయపడతాయి.
లేదు. ఈ ఈ ఓటమి ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియలో గెలుపోటమి.